N today news కి స్వాగతం.
మాది చాట్రాయి మండలం పర్వతాపురం గ్రామం అండి. ఒక అతను ఫారెస్ట్ సంబంధించినటువంటి వన సంరక్షణ సమితి ఉంది మా గ్రామంలో. వన సంరక్షణ సమితికి మేము గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా సభ్యులుగా ఏర్పడి వాళ్ళతో మళ్ళీ నెంబర్లు ఏర్పాటు చేసుకొని ఈ నెంబర్లందరూ కూడా ఒక వన సంరక్షణ సమితి అధ్యక్షుడిని, సెక్రటరీని నియమించుకొని వన సంరక్షణ సమితికి ద్వారాగా గ్రామంలో వచ్చేటువంటి అడవిలో జామాయిలు కానీ కలపని పెంచి దాన్ని ఆక్షన్కి పంపించి వచ్చినటువంటి కొంత అమౌంట్ గ్రామానికి డెవలప్మెంట్కి కానీ లేకపోతే ఈ సభ్యులకి పంచటం కానీ జరుగుతుందని ఈ వన సంరక్షణ సమితి ఏర్పాటు చేసినప్పుడు జరిగిన విషయం అన్నది ఒకటి. అట్లా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా గ్రామంలో ఎవరు కూడా అడవుల్ని ఆక్రమించకుండా అడవిలో ఉన్నటువంటి వృక్షాలని పెంచుకుంటూ కాపాడుకుంటూ ఒక రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో గవర్నమెంట్ ఉండగా ఆక్షన్కి పంపిస్తే ఆ అమౌంట్ అనేది సుమారుగా మాకు పూర్తిగా సమాచారం తెలియదు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక నలభై లక్షల రూపాయలు ఇప్పుడు వరకు వచ్చినాయి అనేది వార్త అనేది ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం జరుగుతంలో భాగంగా ఈ గ్రామంలోకి సభ్యులకి ఇవ్వటం కానీ గ్రామం అభివృద్ధి కానీ ఖర్చు పెట్టడం జరగాలి. కానీ ఇది వచ్చే సంవత్సరం లేకపోతే ఆరు నెలలు రెండు సంవత్సరాలు అవుతుంది అనేది రకరకాల మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఈ డబ్బులు అయితే ఎప్పుడో వచ్చేసినాయి. అది వన సంరక్షణ సమితి ఈ అధ్యక్షుడి అకౌంట్లోకి మేము డబ్బులు కొట్టామనేది ఈ డిఆర్ గారు కానీ గార్డు గారు కానీ మనకు తెలిసిన వాళ్ళ ద్వారా సమాచారం ఇవ్వటం జరిగింది వాళ్ళు. అయితే ఆ డబ్బులు అనేది ఇక్కడ సభ్యులు ఉన్నారండి. సుమారు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నటువంటి ఒక ఆరుగురు ఏడుగురు సభ్యులు ఉన్నారు ఇక్కడ ఆ వన సంరక్షణ సమితికి నెంబర్లు. ఈ నెంబర్లకు కూడా ఏం తెలిసామని అడిగాము. ఇప్పుడు మాకైతే డబ్బులు వచ్చిన సంగతి తెలియదండి. మీకు తెలుస్తాయి కదా, ఊళ్ళో ఏదైనా కార్యక్రమం కూడా చేయలేదు కదా, ఊళ్ళో ఎవరికి రూపాయి ఇవ్వలేదు, ఊరి అభివృద్ధికి అనేది ఎక్కడ కూడా రూపాయి వినియోగించలేదు. మరి ఈ డబ్బుల సంగతి మాకు తెలియదండి అనేది వీళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. అది డ్రా చేసిన అమౌంట్ కూడా ఎంత అనే సంగతి కూడా వీళ్ళని వివరం అడిగితే అది కూడా మాకు తెలియదండి. ఎంత డ్రా చేశారో ఎంత వచ్చినాయి అనే సంగతి కూడా మాకు తెలియదండి. మాకు ఏదన్నా ఉంటే సమాచారం మీకే సమాచారం ఉంటుందో మాకు అదే ఉంటుంది, మాకు చెప్పట్లేదు. ఏం జరిగేది ఏం చేసేది కూడా మాకైతే ఏం చెప్పట్లేదు అనేది వీళ్ళు వివరణించుకున్నారు. సరే, ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే అది ఎంత వన సంరక్షణ సమితికి డబ్బులు వచ్చినాయి అదన్నీ కూడా మనం గ్రామం చిన్న గ్రామం కాబట్టి మనకి మూడు బజార్లు విడివిడిగా ఉన్నాయి. మూడు బజార్లకు కూడా ఇస్తే ప్రజలకి వాళ్ళకి అకౌంట్లోకి వాళ్ళకి చేతికి ఇవ్వటం, లేని పక్షంలో ఏ బజార్కి ఆ బజార్కి జనాభా ప్రాతిపదికన కేటాయించి వాళ్ళ డెవలప్మెంట్కి ఏ కళ్యాణ మండపానికి రేకుల షెడ్లు వేయటమో, లేకపోతే టెంట్ సామాన్లు ఇవ్వటమో, కానీ ఈ ఇంకా ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాన్ని చేయటానికి అందరి అంగీకారంతో జరగాలి. గ్రామం ఈ సభ్యులు ఒకటే కదండి. ఇప్పుడు గ్రామంలో డబ్బులు వచ్చినాయి అంటే గ్రామ సభ పెట్టి గ్రామ సర్వ సర్వజన మహాసభ పెట్టుకోమనండి. సర్వజన మహాసభ పెట్టి అందరూ ఏకాగ్రహంగా తీర్మానం చేసి ఏమేం చేద్దాం ఏంటనేది చేస్తే బాగుండేది. ఎక్కడా కూడా గ్రామంలో ఈ సర్వజన మహాసభ అనేది జరగలేదు. గ్రామ సభ ఈ గ్రామ సభ పెట్టి ఈ డబ్బులు ఏం చేయాలి, దేనికి ఖర్చు పెట్టాలి అనేది అందరి నిర్ణయంతో జరగాలి. ఇది ఎవరో ఒకళ్ళు ఇద్దరు నిర్ణయం తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లెక్కలు చెప్పి ఈ గ్రామానికి ఉపయోగపడే డబ్బుల్ని వాళ్ళు స్వప్ర స్వప్రయోజనాలకు వాడుకుంటే మట్టుకి ఇది సహించేది లేదు. ఇంకో విషయం ఏంటంటే మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ డబ్బులు వాడుకున్న వాళ్ళు మాకు ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు పిఏ తెలుసు, మినిస్టర్ గారు మా కిందే ఉన్నారు. వాళ్ళ పేరునైతే వాడుకుంటున్నారు, వాళ్ళకి సంబంధం ఉందో లేదో మాకు తెలియదు. ఆయన పేరును వాడుకొని రెండు వేల మంది జనాభాని తీసుకురండి, ఎవరు ధర్నా చేయండి, నన్ను పీక్కున్నాడు ఎవడో లేడు, ఏం పీక్కుంటారో చూద్దామనే మాట జనాల నుంచి అంటున్నాడు, పలానా పలానా అతను అంటున్నాడు అనేది మాకు వినిపిస్తుంది. సరే, అంతా రెక్లెస్గా సమాధానం అనేది సరిగ్గా లేదు వాళ్ళ దగ్గర నుంచి. ఇప్పటికైనా వాళ్ళని కోరుకునేది ఏంటంటే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ అందరం కూర్చుందాము, ఎంత డబ్బులు వచ్చినాయి చెప్పమనండి, దేనికి ఖర్చు పెడదాము, అందరం కలిసి నిర్ణయం తీసుకుందాము, ఖర్చు పెడదాము, రమ్మనండి, చేద్దాం. మరి ఇంకో విషయం ఏంటంటే అండి, ఇప్పుడు వచ్చిన సుమారుగా నలభై లక్షలు అంటున్నారు. ఇవి కాకుండా మళ్ళీ మాకు రెండు వందల ఎకరాల జామాయిలు పెరిగి ఉంది, దానికి కూడా ఈ ఆక్షన్ జరిగినట్టు సమాచారం. ఈ రెండు వందల ఎకరాలకు సంబంధించి కూడా మళ్ళీ మాకు గ్రామస్తులకి వన సంరక్షణ సమితికి సుమారు కోటి నుంచి రెండు కోట్ల మధ్య రూపాయలు రెండు కోట్ల మధ్య డబ్బులు వచ్చే అవకాశం ఉందని అతనే చెబుతున్నాడు గ్రామస్తులకి. సో దాని గురించి ఏంటంటే ఇప్పుడు ఈ జరిగినటువంటి ఈ నలభై లక్షలు అక్రమాలలాగే మళ్ళీ రేపు జరిగే ఆ కోటి వచ్చేటువంటి కోటి రెండు కోట్ల రూపాయలు కూడా అదే రకంగా జరిగితే ఈ గ్రామస్తులు అందరూ కూడా మరి దీన్ని ఏమని అర్థం చేసుకోవాలి? ఇదొకటే కాదు, రేపు రావాల్సినటువంటి కోటి రెండు కోట్ల రూపాయలకు సంబంధించి కూడా అందరం కలిసి కూర్చొని గ్రామంలో పెద్దలందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాన్ని కూడా ఇదే రకంగా చేద్దామంటే మేము సహించాం, గ్రామం అందరం కూడా ఏకమవుతాము. ఇప్పుడు కొంతమంది అందుబాటులో ఉన్న సభ్యుల ద్వారాగానే మీతో మాట్లాడటం జరిగింది. ఇంకా అటువంటి ఆలోచన గట్లా ఏదైనా ఉంటే గ్రామం మొత్తం కూడా ఏకమయ్యి ఈ ధర్నాలు చేయటం జరుగుతుంది.
శివాజీ గారు, అడవి సత్యం గారు అనే వ్యక్తి మీ వైసీపీ పార్టీ నుండి టీడీపీకి వెళ్ళటం వలన టార్గెట్ చేశారు. వన సంరక్షణ సమితి అనేది ఎప్పటి నుంచో ఏర్పడింది, అయినా కానీ ఇప్పటివరకు ఎటువంటి సమస్య ఉత్పన్నం అవ్వలేదు. ఇవాళ ఎందుకు ఉత్పన్నం అయిందంటే అతను పార్టీ వీడి టీడీపీలోకి వెళ్ళటం వలన అతనిపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ గ్రామ సర్పంచ్ శివాజీ అనే వ్యక్తి వీళ్ళందరినీ రెచ్చగొట్టి తన ఇంటికి పిలిపించుకొని ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడని చెప్పేసి ప్రధాన ఆరోపణ. దీనికి మీరు ఏమంటారు?
ఏమండి, మా గ్రామం ఇతను ఏదో తన ఆర్థిక అవసరాల కోసం తెలుగుదేశంలోకి వెళ్ళాడేమో కానీ మేము చిన్నప్పటి నుంచి కూడా అందరం కలిసిమెలిసి తిరిగిన కుటుంబం వాళ్ళే. మేమందరం కూడా ఒకటే అంటు పార్టీ ఉన్నటువంటి మేము ఒక మిద్దే వాళ్ళమే, అన్నదమ్ములు బాబాయిలమే. మాకు వ్యక్తిగతంగా ఎప్పుడూ కూడా మాకు ఇటువంటి సమస్య లేదు. మేము అసలు ఎప్పుడూ కూడా వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని టార్గెట్ చేసింది లేదు. అందుట్లో భాగంగానే అతనన్నా మాకు గౌరవం ఉంది. ఎందుకంటే అతను కూడా పూర్వం ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా చేసి ఉన్నాడు చేసి ఉన్నాడు. అతనికి ఇచ్చే గౌరవం అతనికి ఇస్తాం. మేము రేపొద్దున మాది చిన్న గ్రామం కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి కంపల్సరీగా సెంటర్లో కలుసుకుని తిరగాల్సిందే. ఎప్పుడు వ్యక్తిగత ద్వేషాలకి మేము ఎప్పుడు అవకాశం ఇవ్వలేదు. అతను కూడా మమ్మల్ని ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా మమ్మల్ని ఎప్పుడు టార్గెట్ చేసింది లేదు. అసలు అటువంటి భావనే లేదండి. వ్యక్తిగతం, కక్ష సాధింపు, టార్గెట్ అనే భావన అనేది అసలు లేనే లేదు. అటు చేయాల్సి వస్తే ఇంకా చికాకుగా ఉంటుంది గ్రామం. అసలు ఆ ఉద్దేశం కూడా మాకు ఎవరికీ లేదు. ఇక్కడ ఉన్నోళ్ళు కూడా అందరం కూడా అతనితో మాట్లాడతాం, ఆయన మాతో మాట్లాడతాడు. ఇంకా వ్యక్తిగతంగా ఎట్లా ఉంటుందండి ఆయన మీద మాకు ద్వేషం? వ్యక్తిగతంగా ద్వేషం ఉందంటే ఆయనతో మాట్లాడం, ఆయన ఇంటికి భోజనానికి వెళ్ళాం, లేకపోతే ఆయన చెప్పిన భోజనానికి మేము రాము, అవన్నీ లేవు కదా. అంతా కలిసిమెలిసి తిరుగుతున్నాం. కలిసి ఇప్పుడు కూడా వీళ్ళందరూ కూడా మళ్ళీ ఈ ఆయనతో మాట్లాడతారు, ఆయన మాతో మాట్లాడతాడు. అసలు రాజకీయ విభేదం అనేది లేదండి. గ్రామానికి ఉపయోగపడితే చాలండి. ఇప్పటికైనా ఆయన చెప్పేది ఏంటంటే, ఆయన అనుభవజ్ఞుడు, పెద్ద ఆయన నాకంటే. ఆయనకి చెప్పేది ఒకటే, ఇప్పటికైనా సరే వచ్చిన అమౌంట్ని గ్రామానికి అభివృద్ధి చేయటానికి ఏ విధంగా చేయాలనేది ఆ సలహాలు సూచనల ద్వారాగా, గ్రామస్తులు అందరి సలహాలు సూచనల ద్వారాగా నిర్వహించుకుందాము. అందుట్లో తప్పులేదు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఆయన వివరం చెప్పానంటే చాలు.
వన సంరక్షణ సమితికి వచ్చినటువంటి డబ్బులు గ్రామానికి ఉపయోగపడే విధంగా అతను ఎవరైతే ఉన్నారో మీరు చెప్పిన వ్యక్తి కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకొని మన ఊరికి మన అభివృద్ధికి చేసుకుందామనే ఆలోచన కనుక వచ్చినట్టు ఉంటే మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా?
లేదండి, అందరి నిర్ణయం ఏకగ్రీవంగానే గ్రామానికి ఉపయోగపడేటట్టు ఆయన వచ్చి కూర్చొని చేద్దామంటే చేద్దాం అట్లాగే.
ఓకే.
నా పేరు మిద్దె రామకృష్ణ అండి, పర్వతాపురం.
ఏం చేస్తారు మీరు?
మేము వ్యవసాయం పని చేసుకుంటామండి.
ఈ వన సంరక్షణ సమితిలో మీకు ఏమన్నా ఇది ఉందా?
నెంబర్గా ఉన్నానండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఫస్ట్ స్టార్టింగ్ ఇప్పుడు సత్యనారాయణ హరి సత్యం గారు స్టార్ట్ అయిన కాంచి నేను ఉన్నానండి.
ఉమ్,
మామూలుగా ఎప్పుడైనా సంతకాలు పెట్టమంటే పెడుతున్నాం. ఏదన్నా అడవి పనికి చేయాల్సి వచ్చినప్పుడు సంతకాలు కావాలన్నాడు మేము పెడుతున్నామండి.
ఉమ్. మీరు చదువుకున్నారా?
అంటే మామూలుగా సంతకం వరకు అండి, పెద్ద చదువు అయితే కాదు, సంతకం వరకు చేస్తా.
ఆ, ఆ,
అయితే ఇప్పుడు ఇది మామూలుగా ఈ కటింగ్ అయ్యాక ఒక రోజు ఏమైందంటే సంతకాలకు వచ్చారు.
ఆ.
ఏంటి బాబాయ్ ఈ సంతకం అని అంటే, మరి మనకి అడవి ద్వారా డబ్బు వచ్చింది, ఈ డబ్బుని మనం ఈ గ్రామానికి గ్రామం మొత్తం ఒక మీదుగా కూర్చొని దేనికైతే ఉపయోగపడిద్దో దాన్ని చేసుకోవచ్చన్నా, మరి దానికే ఇది సంతకం అని అడిగారండి.
ఉమ్, ఉమ్,
సరే గ్రామానికి సంబంధించింది కాబట్టి అని మేము పెట్టామండి.
ఉమ్,
మరి ఇప్పుడు ఈ దాదాపు ఒక నాలుగైదు రోజుల నుంచి ఒక నలభై లక్షలు మన గ్రామానికి వచ్చినాయని ఈ నెంబర్గా ఉన్నాం కదా మేము, అందరూ వచ్చి ఏంటి ఏంటి అని అడుగుతున్నారు
ఉమ్. ఈ నలభై లక్షలు వచ్చిందని చెప్పేసి మిమ్మల్ని ఎవరు అడుగుతున్నారు?
ప్రజలండి. గ్రామంలో గ్రామంలో ప్రతి ఒక్కరికి మన ఫోన్లు అందరికి వచ్చినాయి కదండి.
ఆ, ఉమ్, ఉమ్,
కలెక్టర్ గారు వారి పేరు ఏదో ఉంది మొన్న కాగితం పెట్టారు కదా, అయ్యాల కాంచి మరి ఏంటి మీరు ఇందులో సభ్యులుగా ఉన్నారు కదా, మరి మీకేం తెలుసా అని అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రోజు అయితే మన గ్రామానికి సంబంధించి ఉపయోగపడిద్ది డబ్బు అని చెప్పారు, మరి ఈ వచ్చిన సంగతి కానీ ఇది మాకేం తెలియదు అని మేము చెబుతున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరం కలిసి ఇప్పుడు ఇవాళ మనం ప్రెసిడెంట్ గారి దగ్గరికి, శివాజీ గారి దగ్గరికి వచ్చి మరి గ్రామానికి అట్ట వచ్చే డబ్బు మరి ఇట్ట అయ్యింది, మరి ఏంటి ఏంటంటే అని ఈయన దగ్గరికి వచ్చామండి.
ఉమ్.
ఈయన గారితో సమావేశం అయ్యి ఈరోజు మిమ్మల్ని పిలిపించి ఈ కార్యక్రమం అనేది చేయటం జరుగుతుందండి.
ఇప్పుడు ఆయనకి మీకు వ్యక్తిగతమైన గొడవలు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేవండి, బాబాయ్ అవుతారు.
మీకేమవుతాడు ఆయన? ఓకే, పార్టీ వేర్లా మీరు ఒకటే పార్టీయా?
పార్టీ అంటే ఒకటి, మొన్న ఆయన మారిపోయిండండి, మొన్న మారిండు, లేదా అంతకుముందు అంతా ఒకటేనండి.
ఆ. లేదు, ఇది మీరు కా- మీ అందరికీ చెప్పే చేస్తున్నాను, మీరు కావాలని వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేసి ఇలా చేస్తున్నారు, సభ్యులందరూ ఆమోదంతోనే చేస్తున్నాము, డబ్బులు ఎక్కడికి పోలేదు, డబ్బులు మా దగ్గరే ఉన్నాయి, అందరికీ తెలుసు, ఇది కావాలని వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నాడు అనే వాదన ఆయన వినిపిస్తున్నాడు. దానికి మీరేమంటారు?
మామూలుగా టార్గెట్ అంటే మేమేం టార్గెట్ పెట్టలేదండి. ఈరోజు వచ్చి ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న సభ్యులుగా వచ్చి మనిషికి పదహారు వేల నాలుగు వందల రూపాయలు మనకి పంపకం జరిగిద్దండి.
ఎట్లా ఎట్లాగా పదహారు వేల నాలుగు వందలు ఎట్లా లెక్కేశారు?
ఆ నాలుగు ఆ నాలుగు లక్షలుగా నలభై లక్షలు కనుక రాగలిగితే ఈ గ్రామంలో ఉన్న సభ్యులు ఆ రోజు మేము పెట్టిన అలాంటి సభ్యులు ఉండారు కదా, ఒక్కొక్క మనిషికి వచ్చి మొత్తం వచ్చి నాలుగు వందల నలభై ముప్పై ఐదు వచ్చారండి.
ఎంతమంది ఉన్నారు సభ్యులు? మొత్తం ఎంతమంది సభ్యులు? ఆ,
అవి మొత్తం కనుక పంచితే ఈ రకంగా వచ్చింది డబ్బు
ఆ, ఎంత వస్తుందని నలభై లక్షలు కనుక వచ్చి ఉంటే నాలుగు వందల యాభై మంది సభ్యులకి ఆ, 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 చిల్లర పదహారు వేలు చిల్లర వస్తాయని చెప్పి.
పదహారు వేల రెండు వందల రెండు వందలు కానీ మూడు వందలు కానీ చిల్లర పదహారు వేలు చిల్లర వస్తుంది.
ఆ,
అట్టిచ్చినా ఈ గ్రామానికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఆ. అంటే వే- సభ్యులుగా తినొచ్చు అంటారు మీరు అనేది.
రెండు
మరి ఆ రోజు చెప్పింది అదే కంటే మేము మొక్కలు వేయటానికి కూడా వెళ్ళామండి ఒకప్పుడు.
ఆహా, అంటే అడవిలో పనిచేశారు కాబట్టి అది దాన్ని తినడానికి మీకు అర్హత ఉందంటారు.
అడవిలో పనిచే అరగతుందని ఆ రోజు చెప్పారు.
ఓకే.
లేకపోతే మేము కూడా ఆ రోజులలో అడవిని ఆక్రమించాలని మేము చూసినాం.
ఉమ్.
చూసిన టైంలో మనం మరి మొక్కలు వేసి చేయాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరిగింది. ఇది ఫస్ట్ బిగులు మనకు అడవిగా ప్రెసిడెంట్గా ఎన్నుకున్నప్పుడు జరిగిన పనులు ఇవి.
అవును,
ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి మనకు వచ్చినాయి అనేది లేదు. ఈ మధ్య జరిగిన ఇది డబ్బులు వచ్చినాయి అనేది ఇది అదండి జరిగింది.
అదేలే.
మరి లేదు గ్రామానికి సంబంధించి మనం ఏదైనా ఒక పని చేద్దామన్నా ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదండి.
గ్రామంలో ఏదైనా అభివృద్ధి పనులు చేద్దామన్నా మీకు అభ్యంతరం లేదంటారు.
అది అభ్యంతరం లేదు.
ఓకేనా. మీ పేరు చెప్పండి.
చింతలపాటి గొడవ.
మీరు ఏం చేస్తుంటారు?
నేను మామూలు కూలి పనులు చేసేవాడిని.
ఇప్పుడు వన సంరక్షణ సమితిలో మీరు మీకు ఏమన్నా పదవి ఉందా?
ఇప్పుడు నెంబర్ అని ఇచ్చారు.
ఎన్నాళ్ళు అవుతుంది మీరు నెంబర్గా చేరి?
అడవి వనరు సంరక్షణ మొదలేసిన కాడ నుంచి ఉన్నాను.
సుమారుగా ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు మీరు?
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి ఉంది.
అప్పటి నుంచి ఉంటున్నారు.
డేట్ మాకు సరిగ్గా గుర్తులేదు.
అదే అదే అదే. ఇప్పుడు ఈ వీళ్ళు చెప్తున్నటువంటి అభియోగాలు మీకేమన్నా తెలుసా?
అలాంటివి ఏమి మాకు చెప్పరు.
ఈ వన సంరక్షణ సమితిపై వస్తున్నటువంటి ఆరోపణల గురించి మీ అభిప్రాయం చెప్పండి. మీకు తెలుసా అసలు ఈ విషయం? ఈ ఆరోపణ అనేది నిజమా అబద్ధమా?
నిజం అనేది ఎవరు మాకు చెప్పలేదు. ఈ సంతకాలు ఏలు ముద్రలు వేయించుకోవడం మాత్రం వాస్తవం. అది ఎందుకు వేస్తున్నారో దేనికి వేస్తున్నారో మేము చదువుకోలేదు,
మీరు చదువుకోలేదా? ఎందుకు వేస్తున్నారో తెలియదు మీకు.
తెలియదు.
ఇప్పుడు ఈ డబ్బులు వచ్చి ఇట్లా జరుగుతున్న విషయం అనేది మీకు తెలుసా తెలియదు అంటారా?
ఇప్పుడు అందరూ అంటుంటే మేము వింటున్నాం.
అంతే.
మాకు చెప్పలేదు.
మాకు ఆయన గారు అయితే చెప్పలేదు.
ఓకే ఓకేనా.